దలాల్ స్ట్రీట్ కాస్త the law street గా మారింది. మార్కెట్లో ఏడు రోజులుగా సాగుతున్న రక్తపాతంతో లక్షల కోట్ల రూపాయల సంపద గంటల్లో ఆవిరైపోయింది. ఇంటర్నేషనల్ మార్కెట్లలో రోజుకు అలజడి క్రియేట్ చేసి వదులుతున్నారు ట్రంప్. ఆ దెబ్బతో ఇన్వెస్టర్లు దారుణంగా నష్టపోతున్నారు. అయితే స్టాక్ మార్కెట్ స్ట్రోక్ మార్కెట్గా మారడానికి ట్రంప్ ఎఫెక్ట్ ఒకటే కారణమా? ఈ మార్కెట్ల పతనం ఎక్కడి వరకు వెళ్తుంది? ప్రస్తుత పరిస్థితుల్లో ఇన్వెస్టర్ల ముందున్న ఆప్షన్స్ ఏంటి? ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు చూద్దాం.
షాక్ కొడుతున్న స్టాక్ మార్కెట్, దలాల్ స్ట్రీట్ గా మారిన దలాల్ స్ట్రీట్. వరుసగా ఏడవ రోజు నష్టాలే. మార్కెట్లు కోలుకుంటాయా, ఇంకా పడతాయా? ఆరంభంలో ఆశలు రేపిన స్టాక్ మార్కెట్లు వరుసగా ఏడవ రోజు నష్టాల్లోనే ముగిశాయి. దేశీయంగా రిటైల్ ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టడం, కనిష్టాల వద్ద కొనుగోళ్ల మద్దతుతో ఉదయం సూచీలు రాణించాయి. దీంతో వరుస నష్టాల నుంచి ఊరట లభిస్తుందని భావించాయి మార్కెట్ వర్గాలు. అయితే అంతర్జాతీయ సంకేతాలతో మళ్లీ సూచీలు వెనక్కి మళ్లాయి. దీంతో వరుసగా ఏడవ రోజు సూచీలు నష్టాలకే పరిమితమయ్యాయి. సెన్సెక్స్ ఉదయం డెబ్బై ఆరు వేల రెండు వందల ఒక్క పాయింట్ల వద్ద స్వల్ప లాభాల్లో ప్రారంభమైంది. కొనుగోళ్ల మద్దతుతో దాదాపు ఆరు వందల పాయింట్ల మేర లాభపడి డెబ్బై ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు వద్ద గరిష్టాన్ని తాకింది. అయితే ఆఖర్లో మళ్లీ అమ్మకాల ఒత్తిడితో ముప్పై రెండు పాయింట్ల నష్టంతో డెబ్బై ఆరు వేల నూట ముప్పై ఎనిమిది వద్ద స్థిరపడింది. అటు నిఫ్టీ కూడా పదమూడు పాయింట్ల నష్టంతో ఇరవై మూడు వేల ముప్పై ఒక్క పాయింట్ల దగ్గర ఎండ్ అయింది. డాలర్తో రూపాయి మారకం విలువ మూడు పైసలు బలపడి ఎనభై ఆరు పాయింట్ తొమ్మిది రెండు వద్ద ముగిసింది. దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగా ఉంది భారత స్టాక్ మార్కెట్ల పరిస్థితి. ఒక పక్క అమ్మకాల ఒత్తిడి పెరిగిపోయి ఏడు రోజులుగా మార్కెట్ క్రాష్ అవుతూనే ఉంది. మరొక వైపు రూపీ పతనం, ఇంకోవైపు గోల్డ్ రన్. వీటన్నింటికీ మించి రోజుకో నిర్ణయంతో మార్కెట్పై విరుచుకుపడుతున్న ట్రంప్. ఇలా ఎక్కడా మార్కెట్కి మంచి శకునమే కనిపించట్లేదు. ప్రపంచం మొత్తాన్ని తన సుంకాలతో భయపెడుతున్నారు ట్రంప్. తాజాగా స్టీల్, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం అదనపు సుంకం విధిస్తున్నట్లుగా ప్రకటించారు ట్రంప్. దీనికి ఎలాంటి మినహాయింపులు ఉండవు అని చెప్పడం వాణిజ్య యుద్ధ భయాల్ని మరింత తీవ్రం చేసింది. ఈ పరిణామాలతో అంతర్జాతీయ మార్కెట్లతో పాటు ఇండియన్ మార్కెట్లలోనూ అమ్మకాల ఒత్తిడి కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక బీఎస్ఈలో నమోదైన కంపెనీల్లో ఇన్వెస్టర్ల సంపద పాతిక లక్షల కోట్ల మేర తుడిచిపెట్టుకుపోయింది.
భారత్లో ఇటీవల వడ్డీ రేట్లు తగ్గించింది ఆర్బీఐ. అయితే అమెరికా మార్కెట్లో మాత్రం వడ్డీ రేట్లు నిలకడగా ఉన్నాయి. మరోవైపు రూపాయి పతనంతో కూడా ఫారిన్ ఇన్వెస్టర్స్ అంతా అమెరికా డాలర్ బాండ్లలో పెట్టుబడి పెట్టడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దీంతో భారత్ లాంటి దేశాల నుంచి పెట్టుబడుల్ని అక్కడికి తరలించేస్తున్నారు. గత నెల జనవరిలో ఏకంగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వెనక్కి వెళ్లిపోయాయి. ఈ నెలలో ఒక్క ఫిబ్రవరి పదవ తారీఖునే పన్నెండు వేల ఆరు వందల నలభై మూడు కోట్లు స్టాక్స్ ని అమ్మేశారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి చూస్తే రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల సంపదను ఇండియా నుంచి లిఫ్ట్ చేసుకున్నారు ఫారిన్ ఇన్వెస్టర్స్.
అక్టోబర్ నెల నుంచి ఇప్పటివరకు కానీ గమనిస్తే దగ్గర దగ్గరగా మూడు లక్షల కోట్లు ఇండియా నుంచి వాళ్ళు వాపస్ తీసుకున్నారు. అంటే ఎగ్జిట్ అయిపోయారు అనమాట. మూడు లక్షల కోట్ల వర్త్ స్టాక్స్ అమ్ముకొని వాళ్ళు వెళ్ళిపోయారు. కొత్త ఫ్రెష్ మనీ అనేది మార్కెట్లోకి అటు డొమెస్టిక్గా లేదు, అదేవిధంగా ఇంటర్నేషనల్ పరంగా కూడా మన ఇండియన్ మార్కెట్లోకి రావటం లేదు. ఇది ప్రధాన కారణం. మిడియం స్మాల్ క్యాప్లో ఇంకా బాగా కరెక్షన్ అనేది ఉంటుంది. ఏవైతే హైప్తో పెరిగిన స్టాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా భారీగా కరెక్ట్ కావడానికి ఇంకా ఇక్కడ నుంచి ఈవెన్ ఫిఫ్టీ పర్సెంట్ కరెక్షన్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ రెండు మూడేళ్లలో మళ్ళీ నేను కూడా ఇండియన్ మార్కెట్స్లో మంచి గ్రోత్ అనేది ఉంటుంది.
స్టాక్ మార్కెట్ కాస్త స్ట్రోక్ మార్కెట్ గా మారిపోయింది. కారణం ట్రంప్ ఎఫెక్ట్ తో పాటు చాలానే రీజన్స్ ఉన్నాయంటున్నారు మార్కెట్ నిపుణులు. డిసెంబర్ త్రైమాసికంలో కంపెనీల ఆదాయాలు గత రెండు త్రైమాసికాల కంటే స్వల్పంగా మెరుగుపడ్డప్పటికీ అవి అంచనాలను మాత్రం అందుకోలేకపోయాయి. దీంతో చాలా స్టాక్స్ నేలచూపులు చూస్తున్నాయి. వాల్యుయేషన్లు సూచించిన అంచనాలతో పోలిస్తే ఆదాయాలు నిరాశపరుస్తూనే ఉన్నాయి. ఇక consumer goods, auto, building material రంగాల ఫలితాలు ఊహించిన దానికంటే దారుణంగా ఉన్నాయి. అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి బలహీనపడిపోవడంతో విదేశీ పెట్టుబడిదారులు బయటకు వెళ్లిపోతున్నారు. మార్కెట్ సెంటిమెంట్ బలహీనంగా ఉండడానికి కీలకమైన కారణాల్లో ఇది కూడా ఒకటి. మరోవైపు భారత్ మార్కెట్లో జరుగుతున్న కరెక్షన్ కూడా పతనానికి కారణం అంటున్నారు ఎక్స్పర్ట్స్.
మార్కెట్ ట్రంప్ వచ్చింది జనవరి ఇరవై ప్రాంతంలో, దాని ముందు నుంచి కూడా మార్కెట్ పడతానే ఉంది. అంతర్జాతీయంగా చూసుకున్నా దాని ముందు నుంచి కూడా భారత మార్కెట్ కూడా పడతానే ఉంది. భారత మార్కెట్లు ఓవర్ వాల్యూడ్ అని గత చాలా కాలంగా ఉంది. అంతర్జాతీయంగా చాలా మార్కెట్లో కంటే భారత షేర్ల విలువ ఆ ఉండాల్సిన దానికంటే చాలా ఎక్కువగా ఉంటా వస్తుంది. కాబట్టి ఎప్పటికైనా ఇది కరెక్షన్ జరుగుద్ది, అంటే ఉండాల్సిన స్థాయికి మళ్ళీ తగ్గుద్ది అనేది గత నుంచి ఉన్నటువంటి వాదన. సరే, ఆ హైప్ ఏదైతే ఉందో, ఏదైతే ఆ రీటైల్ ఇన్వెస్టర్లు విపరీతంగా మార్కెట్లో కొంచెం ఎగ్జూబరెన్స్, మార్కెట్లో ఒక రకమైన ఉత్సాహభరిత వాతావరణంలో రీటైల్ ఇన్వెస్టర్లు, ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లు వెనకాడుతున్నప్పుడు కూడా రీటైల్ ఇన్వెస్టర్లు పెట్టుబడులు పెట్టడం, రకంగా మార్కెట్ ఊహించని స్థాయిలో పెరిగింది. దానికి ఉన్న వాస్తవిక ఫండమెంటల్స్ కంటే ఎక్కువ పెరిగింది. కాబట్టి కరెక్షన్ ఉంటుంది అనేది కూడా కొంత జరుగుతుంది.
బుల్ జోరులో ఉన్నప్పుడు పెట్టుబడి పెట్టిన రిటైల్ ఇన్వెస్టర్లు భారీ పతనంతో కనీసం ఇరవై నుంచి నలభై శాతానికి పైగా నష్టాలు చూస్తున్నారు. ముఖ్యంగా కరోనా తరువాత వచ్చిన బుల్ మార్కెట్లో ఎంటర్ అయిన ఇన్వెస్టర్లు ఇప్పటి వరకు ఇలాంటి బిగ్ ఫాల్ ని చూసి ఉండరు. సహజంగానే ఇది ఒక ఆందోళనకరమైన పరిణామమే. అలా అని చెప్పి నష్టాల సమయంలో విక్రయాలు చేస్తే మరింత నష్టపోయే ఛాన్స్ ఉందంటున్నారు. మళ్లీ మార్కెట్లో రివైవల్ స్టార్ట్ అయ్యే వరకు వేచి చూడడం మంచిదని ఎక్స్పర్ట్స్ చెబుతున్న మాట. స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లు కాకుండా ఆల్టర్నేట్ గా గోల్డ్, ఈటీఎఫ్, ఫిక్స్డ్ డిపాజిట్లలో కూడా పెట్టుబడులు పెట్టడం సేఫ్ అంటున్నారు. లాంగ్ టర్మ్ విజన్ ఉంటేనే స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించాలి అన్నది నిపుణులు ఇస్తున్న సలహా. మరికొంతకాలం మార్కెట్కి పతనం తప్పకపోవచ్చు అని చెబుతున్నారు విశ్లేషకులు.
ఇరవై ఐదు ఇరవై ఆరు కాలంలో కూడా ఆర్థిక వ్యవస్థ పెద్దగా ఎదిగే అవకాశాలు లేని పరిస్థితి ఉంది. కాబట్టి పెరుగుతున్న నిరుద్యోగం, ఇట్లాంటి సమస్యలు, రూపాయి విలువ పతనం, ఈరోజు రూపాయి విలువ కూడా దారుణంగా పతనం అవుతుంది రోజు రోజుకి, ఎనభై ఎనిమిది రూపాయల పరిధిలోకి వెళ్ళింది. ఇవన్నీ ఏంటంటే కలిసి కలగలిసి ఈరోజు last on the back of the camel లాగా ఈరోజు భారత స్టార్ మార్కెట్ స్టాక్ మార్కెట్లు బాగా భారీగా పతనం అవుతున్న వాతావరణం. అయితే వెంటనే కోలుకోపోవచ్చు ఈ మార్కెట్లు, కొంత టైం పట్టచ్చు అనేది మాత్రం నిజం.
విదేశీ ఇన్వెస్టర్ల భారీ అమ్మకాలతో కొన్ని నెలలుగా ఈక్విటీలన్నీ బేలచూపులు చూస్తుంటే దేశీ రిటైల్ ఇన్వెస్టర్స్ మాత్రం తగ్గేదేలే అంటూ కొత్త పెట్టుబడులు పెడుతున్నారు. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ రూపంలో జనవరిలో ఈక్విటీ పథకాల్లోకి ఇరవై ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడులొచ్చాయి. అంతకుముందు డిసెంబర్ నెలలో వచ్చిన ఇరవై ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో పోల్చితే కేవలం యాభై తొమ్మిది కోట్ల రూపాయలే తగ్గాయి. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో పెట్టుబడి పెట్టేవారు ఏమాత్రం భయపడాల్సిన పనే లేదు అంటున్నారు మార్కెట్ ఎక్స్పర్ట్స్. అయితే సిప్లలో మంచి రాబడి రావాలంటే కనీసం పది లేదా అంతకంటే ఎక్కువ ఏళ్లు ఓపికగా వెయిట్ చేయాల్సిందే అంటున్నారు. మరొకవైపు ట్రంప్తో భేటీలో మోదీ ఏవైనా మానియా చూపించగలిగితే పడుతున్న మార్కెట్ మెల్లిమెల్లిగా కోలుకునే అవకాశం కూడా ఉంది.